హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel Rama Devotional. ఈరోజు వీడియోలో రేపటి చంద్రగ్రహణం గురించి చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్య చంద్ర గ్రహణాల ప్రభావం ద్వాదశి రాశులపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇదే సమయంలో రాహువు, చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నారు. మరోవైపు గురువు మిథునంలో, కేతువు, శుక్రుడు సింహరాశిలో, కన్యరాశిలో, కుజుడు, బుధుడు తులారాశిలో, రాహు కుంభరాశిలో సంచారం చేస్తుండగా శనిదేవుడు మీనరాశిలో తిరోగమనం చేస్తుంటాడు. దాదాపు 100 సంవత్సరాల తరువాత పితృపక్షం ప్రారంభం వేళ చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. ఇదే సమయంలో ధ్రువ, వ్యాఘాత యోగాలు సంభవిస్తాయి. ఈ కారణంగా కొన్ని రాశుల వారికి తీవ్రమైన కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చేసే పనులన్నింటిలోనూ అడ్డంకులు ఎదురవుతాయి. ఈ సందర్భంగా గ్రహణ కాలంలో ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఏడాది రెండో చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రాత్రి 9:57 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు 8 సెప్టెంబర్ 2025న సోమవారం అర్ధరాత్రి 1:26 గంటల వరకు ఉంటుంది. ఈసారి పూర్వభద్ర శతభిష నక్షత్రంలో కుంభలగ్నంలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం మొత్తం వ్యవధి 3 గంటల 29 నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి 11 గంటల నుంచి అర్ధరాత్రి 12:22 గంటల మధ్య గరిష్ట స్థాయికి చేరుకోనుంది. కర్కాటక రాశి నుంచి చంద్రగ్రహణం 9వ స్థానంలో ఏర్పడుతుంది. ఇదే సమయంలో శని తిరోగమనం, గ్రహణం ప్రభావంతో ఈ రాశి వారికి అనేక సమస్యలు ఎదురవుతాయి. వ్యాపారులకు భారీ నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు పెట్టిన పెట్టుబడులకు ఆశించని ఫలితాలు రాకపోవచ్చు. మీ వైవాహిక జీవితంలో సంతోషం ఉండదు. మీ ఇంట్లో అశాంతి కలిగించే వాతావరణం ఏర్పడుతుంది. శత్రువులు మీపై ఆధిపత్యం చెలాయించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అలానే చాలా ఓపికగా ఉండాలి. సింహరాశి నుంచి శని తిరోగమనం అష్టమ స్థానంలో జరగనుంది. ఇదే సమయంలో గ్రహణం ఏర్పడటం కారణంగా ఈ రాశి వారికి అశుభ ఫలితాలు వస్తాయి. మీకు ఆర్థిక పరంగా నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఈ కాలంలో సింహరాశి వారు ఆందోళన, అశాంతి, ఆగ్రహం, విసుగు అనుభవించవచ్చు. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాకపోవచ్చు. వ్యాపారులు నష్టపోయే అవకాశం ఉంది. మరో విషయం ఏమిటంటే సింహరాశికి అధిపతి అయిన సూర్యునితో శనిదేవునికి సత్సంబంధాలు ఉండవు. ఈ కారణంగా మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. తులారాశి నుంచి శని తిరోగమనం 6వ స్థానం నుంచి జరగనుంది. ఈ సమయంలో మీరు ప్రతికూల ఫలితాలు వస్తాయి. మీ వైవాహిక జీవితంలో అనేక సమస్యలు ఉండొచ్చు. ఆర్థిక పరంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది.
కెరీర్ పరంగా మీకు కొన్ని అడ్డంకులు ఏర్పడతాయి. శత్రువులు మిమ్మల్ని మోసం చేసేందుకు ప్రయత్నిస్తారు. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుజుడు, బుధుడు కారణంగా ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.